Hi friends, welcome back to RAMPRASADVLOGS. ఈరోజైతే మనము శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరాను. ఈ దేవాలయం వచ్చేసి మనకు మజిద్పూర్ నుండి మేడ్చల్ వెళ్తుంటే మధ్యలో లెఫ్ట్ సైడ్కి ఘన్పూర్ అనే విలేజ్లో ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ పై నుండి కమాన్ కనపడుతుందండి. కమాన్ నుండి లోపలికి స్ట్రైట్గా వెళ్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది డిస్టెన్స్ మనకు టెంపుల్ వరకు. ఇప్పుడు మనం అయితే ఇక్కడ చూస్తున్నాము, మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ కొన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పటి ఫొటోస్ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మెయిన్ వచ్చేసి మనకు టెంపుల్ ఆలయ కీర్తిశేషులు బాకరాజు సుదర్శన్ రావు గారు మొదలుపెట్టారు అభివృద్ధి పనులు మొత్తము. అప్పట్లో చిన్నజీయర్ స్వామి గారు వచ్చి ఇక్కడ గుడిని విగ్రహ ప్రతిష్టాపన జరిపించారు. ఇప్పుడు ఇవన్నీ ఫొటోస్ అవి చూస్తుంటే మనం కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటి ఫొటోస్ ఇవన్నీ. మాజీ మంత్రివర్యులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ దేవేందర్ గౌడ్ కూడా విచ్చేశారు ఈ ఆలయానికి. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాకరాజు సుదర్శన్ రావు గారి కుమారులు వెంకటరమణ గారు, దివాకర్ గారు ఆలయ పనులన్నీ చైర్మన్ పదవిని లో ఉండి ఇవన్నీ ఆలయ స్వామివారి నిత్య కైంకర్యాలు జరిపిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆలయ ముఖ చిత్రం అండి ఇది. ఇక్కడ ముందు ధ్వజస్తంభం. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పద్మావతి అమ్మవారి ఆలయం దర్శించుకుందాం. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఇదే కొండపైన స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందాము. అలాగే ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పక్కనే ఉన్నటువంటి గోదాదేవి అమ్మవారి ఆలయాన్ని కూడా దర్శించుకుందామండి. అలాగే మనకి ఇక్కడ స్వామివారి ఆలయం పక్కనే ఉన్న ఇంకొక ఆలయం గోదాదేవి వారి ఆలయం, అక్కడ కూడా దర్శనం చేసుకుందాం.
మనం ఇక్కడ చూసుకుంటే మీకు పైన కూడా అమ్మవారి ప్రతిమ కనబడుతుంది.
ఇప్పుడు ఇక్కడైతే మనం ఇక్కడ బయట ఉన్నటువంటి ఇక్కడ మొక్కులు మొక్కినవి, ముడుపులు కట్టుకున్నవి, అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి. అక్కడికి వెళ్దాం. ఇక్కడ ముడుపులు కట్టినవి మనం చూడవచ్చు ఇప్పుడు వీడియోలో. అలాగే చెట్టు రావి చెట్టు, వేప చెట్టు దగ్గర నుండి మనం ఇక్కడికి వస్తే స్వామివారి ఆలయానికి ఎదురుగానే గరుడ్మంతుడి ఆలయం ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్నాము.
ఇప్పుడు మన ఆలయం కుడి భాగాన ఉన్నటువంటి గోశాల దగ్గరికి వెళ్తున్నాను. ఇదంతా ఆలయం పై భాగంలోనే ఉంటుందండి. ఆలయాన్ని కుడి భాగాన ఇక్కడ గోశాల ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఆలయం పై భాగం నుండి కిందికి వస్తుంటే ధ్వజస్తంభం కింద కుడి పక్కన మనకు విశ్వక్సేన స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ నుంచి కొద్ది భాగం ఇక్కడ నుంచి మనం కొద్ది భాగం ముందుకు వెళ్తే కనుక మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఈ హనుమాన్ ఆలయం పక్కనే మనం చూసుకుంటే ఇంకొక హనుమాన్ విగ్రహం కూడా చెక్కించబడి ఉంది. ఈ హనుమాన్ దేవాలయం పక్క నుండి వెళ్తే కనుక మనకు పక్కన వీరభద్ర స్వామి గారి విగ్రహం కూడా ఉంటుందండి. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయంలోనే ఇదే కొండపైన దీని ముందు భాగంలో నాగదేవత విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కనుక వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనము ఇదే కొండపైన కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకు ఇక్కడే కొండపై చెక్కించబడినటువంటి శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. అక్కడ పూల దగ్గర కనబడుతుంది చూడండి మీకు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాలి, మనం నిలబడే అంత ప్లేస్ ఉండదు, రావడం కూడా కొంచెం ఇబ్బందే ఉంటుంది. ఇక్కడ చూసుకొని మనము ఇలా కొంచెం చూసుకొని చే దర్శించుకోవాలండి. అలాగే మనము ఇప్పుడైతే ఈ ఆలయం క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి గారి ఆలయ విశిష్టత పంతులు గారి మాటల్లో విందాం.
వెంకటేశాయ నమః. శ్రీ శ్రీ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానము గ్రామ గణపురం నందు స్వామివారు స్వయంభుగా వెలిసి ఉన్నారు. గత మూడు వందల సంవత్సరాల నుంచి స్వామివారికి అర్చనాది కైంకర్యాలు చేస్తున్నారు. ఈ యొక్క దేవాలయ నిర్మాణము అనువంశిక ధర్మకర్తలైనటువంటి బాకరాజు సుదర్శనరావు గారి హయాంలో ఈ దేవాలయం అంతా కూడా నిర్మాణం జరిగింది. చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ప్రతి ఏటా ఉత్సవం సంక్రాంతికి ఉత్సవాలు అవుతాయి. ఐదు రోజుల పాటు అంగరంగ వైభవపేతంగా స్వామివారికి ఉత్సవాలు నిర్వహిస్తారు. సంక్రాంతి తెల్లారి కనుమ పండుగ రోజు ఇక్కడ జాతర మహోత్సవం ఉంటుంది. దానికి అధికంగా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తారు.
మనకు ఇక్కడ ప్రతి శనివారం సుమారు ఐదు వందల మందికి సరిపడా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. దీనికి దాతలు మన చైర్మన్ గారు వెంకటరమణ గారు, దివాకర్ గారు చూసుకుంటున్నారు. ఈ క్షేత్రగిరి కొండపై నుండి వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి కిందికి వస్తుంటే మధ్య భాగాన మనకు ఇక్కడ వినాయకుని గుడి, శివాలయం మరియు నాగదేవత గుడి కూడా విడివిడిగా కట్టించబడి ఉన్నాయి. మనకు ఇక్కడ భారతదేశంలోనే చాలా అరుదుగా ఉండే సతీ సమేత నవగ్రహాలయాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఏ గ్రహానికి సంబంధించింది ఆ గ్రహానికి విడివిడిగా గుడులు ఉన్నాయి. శనిగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం, గురుగ్రహం, చంద్రగ్రహం, అంగారక గ్రహం, సూర్యగ్రహం, బృహస్పతి గ్రహం, ఇలా తొమ్మిది గ్రహాలకు కానీ తొమ్మిది గుడులు విడివిడిగా ఉంటాయి. ఏదో ఎవరైనా ప్రత్యేక పూజలు చేయించాలనుకుంటే కనుక ఇక్కడ మనకు ఆలయ అర్చకులతో మాట్లాడి చేయించుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ సంక్రాంతి అప్పుడు వస్తే కనుక ఐదు రోజులు ఉత్సవాలు మాత్రం చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక ఒక రోడ్డు ఏమో మన మజిద్పూర్ వైపు ఉంటుంది, అలాగే ఇంకో రోడ్డు వచ్చేసి మనకు గన్పూర్ వైపుకు ఉంటుంది. ఈ రోడ్ నుండి ఆ రోడ్ వరకు మొత్తం జనసందోహంతో నిండిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన సంక్రాంతి తర్వాత రోజు కనుమ రోజు జాతర అయితే జరిపించబడుతుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి RAMPRASADVLOGS. మీకు ఈ గుడి గురించి ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అయితే చాలా వరకు పెడతాను. అది కాకుండా మీకు ఇంకా ఎక్స్ట్రా డీటెయిల్స్ ఇంకేమైనా కావాలి అంటే గుడి దగ్గర అర్చకులది కానీ ఇంకేదైనా కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను పంపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.